సంవత్సరాలు ఈ బడి కోసం పనిచేశారు ఆవిడ. ఒంటి చేతి మీద బాగా మిమ్మల్ని అందరినీ సేకరించి ఒక స్థాయికి తెచ్చారు ఈ స్కూల్ని. ఈ స్కూల్లో మాత్రం మాష చెప్పినట్టు అన్ని సమస్యలే, చాలా సమస్యలు ఉండేవి. మరి ఈ సమస్యలన్నీ అధిగమించి మంచి స్ట్రెంగ్త్ని కూడా పెంచారు మేడం గారు. మరి మీ అందరు వచ్చి చెయ్యి పట్టుకున్నారంటే మీ అందరి దగ్గర ఎంత అభిమానం సంపాదించుకున్నారో నాకు అర్థమైంది.
నేను వచ్చేటప్పటికి 2010లో ఇక్కడ జాయిన్ అయినప్పుడు వచ్చాను. స్కూల్ చాలా దీన స్థితిలో ఉన్నాను. అటువంటి స్కూల్ని ఒక లెక్కలో మోడల్ స్కూలు అంత రేంజ్లో తీసుకొచ్చిన వేదవతి మేడం గారు ఇక్కడ నుంచి బదిలీ అవ్వడము కొంచెం బాధాకరమైన విషయం. మన స్టేజ్ వచ్చినప్పుడు మనం దిగిపోవాలి తప్పదు. మేడం గారి టైంలో నాడు నేడు రావడం మన అదృష్టం. మేడం గారు ఎంత ఈ స్కూల్కి శ్రమ పడ్డారంటే ఈ సమ్మర్ హాలిడేస్ అదే వేసవి సెలవుల్లో కూడా, సెలవులనే కాదు రాత్రి టైంలో కూడా ఒక్కొక్కసారి 7, 8, 9 అయిపోయేది. అంత శ్రమ పడ్డారు మేడం గారు. ఎంఏ ఒక యుద్ధం చేసాము. ఎంఈ ఆఫీసర్లు ఒక్కొక్క రూమ్లో ఇద్దరు వేసి ముగ్గురు వేసి టీచర్లు చెప్పాము. వాళ్ళని తరలించిన ఘనత మన మేడం గారిదని. మాకెవరికీ రాని అదృష్టం. జిల్లా ఉత్తమోపాధ్యాయురాలు అవార్డు అందుకున్నారు. గడిపాలెం క్లాస్ మొక్కల్ని ఏ విధంగా పెంచేవారో అలాగే పిల్లల్ని కూడా ఆ మేడం గారికి ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువే అని.
స్కూల్లో వేదవతి మేడం గారు హెచ్ఎంగా పనిచేశారు. ఆవిడ హయాంలో నాడు నేడు వచ్చి ఆవిడ ఇవన్నిటిని చాలా చక్కగా అమర్చి దాంతోపాటు రోల్ను కూడా బాగా పెంచారు. ఈ స్కూలు ఒక మోడల్ స్కూల్గా ఉండడానికి వీళ్ళు స్టాఫ్ ముగ్గురైనా సరే చాలా చక్కగా రోల్ను మాత్రం మెయింటైన్ చేయడంలో మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంది. వేదవతి మేడం గారు ఇద్దరితోనైనా సరే ఇంకొక టీచర్ని వేయమని చాలా కృషి అయితే మాత్రం చాలా చేశారు. దాని ఫలితంగానే నేను ఈ స్కూల్కి డెప్యుటేషన్ మీద వచ్చాను ఒక 3 మంత్స్కి. మేడం గారు ఏంటంటే ఏదైనా సాధించాలనే పట్టుదల గల మనిషి కాబట్టి మేడం గారు ఆ స్కూల్కి వెళ్ళినా సరే ఆ స్కూల్ను కూడా మరింత బాగా తీర్చిదిద్దుతారని నేనైతే అనుకుంటున్నాను.
కరోనా టైంలో నేను జాయిన్ అయ్యాను. మేడం గారితో వర్క్ చేసిన 5 ఇయర్స్ అంటే ఒక స్టాఫ్ కొలీగ్ లాగా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అలాగా ఇద్దరం ఉండేవాళ్ళం. ఏదైనా అంటే ఏదైనా మాట్లాడుకోవడం అయినా ఏదైనా వర్క్ అయినా సరే షేరింగ్ చేసుకుంటూ ఆవిడ కొంచెం నేను కొంచెం ముగ్గురమే ఉండేవాళ్ళం. 5 క్లాసులు ఉండేవి, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఒకరు సెలవు అయితే ఇద్దరు, కానీ ఏదో విధంగా నడుపుతూ వచ్చాము. ఇక్కడ ఎంఈఓ ఆఫీస్ ఉండేటప్పుడు 5 క్లాసులు ఉండేవి, 3 రూములు ఉండేవి. 3 రూముల్లో చెప్పడానికి ఇబ్బంది అవుతుందని మేడము ఎంఈఓ ఆఫీస్ని స్కూల్ నుంచి బయటికి పంపించడానికి చాలా కష్టపడ్డారు మేడం గారు. అప్పుడు నల్లనయ్య గారు కమిషనర్గా ఉండేటప్పుడు కమిషనర్ ఆఫీస్కి వెళ్తే మాకు మెమోలు ఇస్తామన్నారు. భయపడకుండా.
మెమోలు ఇచ్చినా మాకు పర్వాలేదు, కానీ ఎంఈఓ ఆఫీస్ని ఇక్కడ నుంచి మీరు ఎలాగైనా పంపించండి, మేము 5 క్లాసులు ఉన్నాయి, ఉండేవి 3 రూమ్లు ఉన్నాయి, మేము చెప్పడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆవిడ అంటే ఇన్ని గత నాకు తెలిసి ఒక 10, 15, 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంఈఓ ఆఫీస్ ఉంటుంది అని చెప్పారు. కానీ ఆవిడ వచ్చిన తర్వాత ఎంఈఓ ఆఫీస్ని బయటికి పంపించి మనకి ఇక్కడ అంటే చదువు చెప్పడానికి కూడా మధ్యాహ్నం పిల్లలు భోజనం చేసేటప్పుడు సిఆర్పీలు వేరే వేరే వాళ్ళు అంటే రకరకాల టీచర్స్ అందరూ వచ్చేవాళ్ళు ఎంఈఓ ఆఫీస్ అని. వాళ్ళు తిన్నప్పుడు మధ్యలో నడుచుకుంటూ వెళ్ళడము, పిల్లలు భోజనం చేయడానికి ఇబ్బందిగా ఉండేది, అలాగే చదువు చెప్పడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. మాత్రం నిజంగా గర్వకారణం, మేడం గారికి thanks చెప్పాలి. అలాగే పిల్లలకు కూడా చదువు చెప్పేటప్పుడు కూడా రకరకాల యాక్టివిటీస్తో పిల్లలకి అంటే ఇలా చెప్తే అర్థమవుతుంది, అలా చెప్తే అర్థమవుతుంది అంటే చాలా కృత్యాలు ఉపయోగించి పిల్లలకి చెప్పడం. అలాగే నేను మేడం గారి నుంచి చాలా వర్క్ నేర్చుకున్నాను. ఎలాగైనా నువ్వు ఎప్పుడైనా చెయ్యాలి కదా అని చెప్పి ప్రతిదీ కూడా దగ్గరుండి చేయించేవాళ్ళు. నాకు ఇంత వర్క్ వచ్చింది అంటే దానికి కారణం మేడం గారే. ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి మేడం గారి దగ్గరే చేశాను, వర్క్ అంతా ఆవిడ దగ్గరే తెలుసుకున్నాను. అలాగే సింహాచలం సార్ కూడా చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు.
నేను కూడా ఇక్కడ డిప్యుటేషన్ మీద రావడం జరిగింది ఒక కరోనా టైంలో. ప్రతి అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే ఇక్కడ మెయిన్ టీచర్ ప్రాబ్లం ఉండేది, రోల్ ఎక్కువ ఉండేది, స్టాఫ్ తక్కువ ఉండేవాళ్ళు. బాగా కష్టపడ్డారు మేడం గారు.
మీకు అందరికీ మేడం ఇష్టమే కదా? మరి ఎంతవరకు మేడం గారి కోసం చెప్తుంటే సరిగ్గా ఎవరూ వినడంలే. మరి ఇష్టం అని చేయి పట్టించుకుంటూ వస్తుందా? వినాలి కదా. మా మేడం గారి కోసం ఎంత బాగా చెప్తున్నారు. ఆవిడ తయారు చేసిన పిల్లలే కదా మీరు అందరూ, ఆవిడ చేతిలో పెరిగిన పిల్లలే. ఆవిడ నుంచి మీరు నేర్చుకోవాల్సిన ఎన్నో ఉన్నాయి. అదే కదా మేసర్లు అందరూ చెప్తున్నారు. ఎన్నో పోరాటాలు చేశారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈరోజు ఇలా మీ ఎంతమంది పిల్లలతో ఈ స్కూల్ నిలబడిందంటే అందులో ఆవిడ ప్రధాన పాత్ర ఆవిడదే. ఘనత ఎంత ఉందంటే ఇదంతా ఎవరి కృషి? మేడం గారిదని చెప్పారు. అది ఒక్కటి చాలు కదా, వినాలి కదా. ఏదైనా ఊరికనే రాదు. ఆ పట్టుదల, ఆ సాధించాలనే లక్ష్యము ఆవిడకు ఉన్నాయి. అవి మా పిల్లలందరికీ ఆదర్శాలు కావాలని కోరుకుంటూ నేను చెప్తున్నాను.
డైరెక్ట్గా వేదవతి మేడం గారితో కలిసి వర్క్ చేయలేదు, కానీ మేడం గారి గురించి చాలా విన్నాను. చాలా హార్డ్గా స్కూల్ కోసం అయితేనేమి, పిల్లల కోసం అయితేనేమి చాలా కష్టపడతారు. ఈ స్కూల్ గురించి కూడా విన్నాను. ఒకసారి డైరెక్ట్గా మాట్లాడారు. ఒక టైంలో నేను చేపల వీధి డెప్యుటేషన్ వెళ్ళాను. ఆ టైంలో మేడం గారు మీరు ఇక్కడికి వచ్చేయండి అని చెప్పారు. కాకపోతే అప్పుడు నా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆ స్కూల్కి వెళ్ళవలసి వచ్చింది. అని ఇప్పుడు అనుకుంటాను, నా మిస్ అయ్యాను, అప్పుడే వచ్చేవలసిందని.
హెచ్ఎం మేడం మాకు ఎన్నో యాక్టివిటీస్, గేమ్స్ అన్నీ నేర్పిస్తారు.
హెచ్ఎం మేడం అంటే నాకు చాలా ఇష్టం.
అలాగే జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు తీసుకున్నారు. వారికి మళ్ళొకసారి అభినందనలు. అలాగే ఇంకా ఇంకా ఆవిడ భవిష్యత్తులో మంచి పొజిషన్కి వెళ్ళాలని, అందరి చేత మంచి అభినందనలు తీసుకోవాలని, మరి మీ అందరికీ ఆవిడ ఆశీస్సులు అందివ్వాలని నేను కోరుకుంటూ సెలవు.
ఉండండి.